బేతాళ స్వామి ఆడికి పోతే దయ్యాలు తీసేస్తాడు. ఏదున్నా బయట పెడతాడు దేవుడు, కాల పెడతాడు. పానం ఆరోగ్యం అవుతుంది. పెండ్లి కాని పెండ్లి, పిల్లలు కాని వాళ్ళకి పిల్లలు, పానం ఆరోగ్యం లేని ఆరోగ్యం చేస్తాడు దేవుడు.
మీరు చూస్తున్న ఈ ఆలయం పేరు బేతాళ స్వామి ఆలయం. ఇది కొండగట్టు ఆంజనేయ స్వామి దేవాలయం వెనుక వెలిసిన స్వయంభూ బేతాళుడిగా చెప్తుంటారు. మామూలుగా అందరికీ బేతాళుడు అంటే ఒక దయ్యమని, ఒక రాక్షసుడని, అర్ధరాత్రులు శ్మశానాల్లో తిరుగుతుంటాడని అంటుంటారు. ఇక్కడి బేతాళుడు మాత్రం ఈ కొండగట్టు ఆంజనేయ స్వామి క్షేత్రాన్ని పరిరక్షించే క్షేత్రపాలకుడు అని చెప్తుంటారు. రాత్రి పగలు తేడా లేకుండా ఈ క్షేత్రాన్ని పరిరక్షించడానికే బేతాళుడు ఇక్కడ వెలిశాడని ఇక్కడి స్థల పురాణం చెప్తుంది. బేతాళుడి ముందు ఒక అఖండ ద్వీపం, అలాగే పాదుకలు ఉంటాయి. ఈ పాదుకలతో మనల్ని తడుముకుంటే లేదా మనల్ని కొట్టుకుంటే మన మీద ఏవైనా శక్తులుంటే పారిపోతాయని నమ్ముతుంటారు. అంతేకాకుండా ఆలయాన్ని ఆనుకొని ఉన్న ఈ బండరాయిని గట్టిగా హత్తుకొని ఆ బేతాళుణ్ణి తలుచుకుంటే వాళ్లకు కలలో కానీ ఏదైనా రూపంలో కానీ కనబడి వాళ్ళ సమస్యలు తీరుస్తుంటాడని భక్తులు చెప్తుంటారు. పిల్లలు కాని వాళ్లకు పిల్లలను ప్రసాదిస్తాడని, ఏవైనా రోగాలు ఉన్నా, గాలి వంటి శక్తులు ఏవైనా మనల్ని వెంబడిస్తున్నా వాటి నుండి ముక్తిని ప్రసాదిస్తాడని నమ్మకం.
బేతాళ స్వామి ఆడికి పోతే దయ్యాలు తీసేస్తాడు. ఏదున్నా బయట పెడతాడు దేవుడు, కాల పెడతాడు. పానం ఆరోగ్యం అవుతుంది. పెండ్లి కాని వాళ్ళకి పెండ్లి, పిల్లలు కాని వాళ్ళకి పిల్లలు, పానం ఆరోగ్యం లేని ఆరోగ్యం చేస్తాడు దేవుడు. మొక్కుకొని మొక్కులు పెడితే మంచిగా చేస్తాడు దేవుడు. అందరినీ మంచిగా చూసుకుంటాడు దేవుడు.
అయితే ఈ బేతాళ ఆలయం ఎలా ఏర్పడింది, ఆలయ విశిష్టత ఏంటో కొండగట్టు ఆంజనేయ స్వామి ప్రధాన అర్చకులు డాక్టర్ జితేంద్ర ప్రసాద్ గారి మాటల్లో విందాం.
మనోజవం మారుతతుల్యవేగం జితేంద్రియం బుద్ధిమతాం వరిష్టం వాతాత్మజం వానరాయూధముఖ్యం శ్రీరామదూతం శిరసా నమామి. శ్రీ ఆంజనేయ స్వామి దేవస్థానం కొండగట్టులో క్షేత్రపాలకునిగా నాగబేతాళ స్వామి వేంచేసి ఉన్నారు. అష్టభైరవులు ఎలా అయితే ఉంటారో అష్టబేతాళ స్వాములు కూడా ఉంటారు. దానిలో నాగబేతాళుడు, అగ్నిబేతాళుడు, వాయుబేతాళుడు, ఇట్లా అష్టబేతాళులు ఉన్నారు. ఇక్కడున్న బేతాళ స్వామి వారు స్వయంభూగా వెలిసిన స్వామి. ఇక్కడ క్షేత్రపాలకునిగా వేంచేసి ఉన్నారు. పూర్వము ఇక్కడ స్వామివారి సన్నిధానంకు వచ్చే ప్రతి భక్తులు కూడా ఈ బేతాళ స్వామివారి దగ్గర పళ్ళు పట్టడం అనేది ఒక ఆచారం ఉండేది. ఇప్పటికి కూడా మీరు చూసినట్టయితే స్వామివారి వెలిసినటువంటి పెద్ద బండరాయికి వాళ్ళు వల్లు పడుతూ ఉంటారు. వారికి స్వామివారు దృశ్య రూపంలో కానివ్వండి, లేకపోతే ఇక ఇతర స్వప్న రూపంలో కానీ వారికి వారికి దర్శనం ఇచ్చి వారి యొక్క బాధలను పోగొట్టేవారు.
ఇక్కడ నాగబేతాళునితో పాటు నాగవేతాళిని కూడా ఉంది. వేత్ అంటే బెత్తం, బేతాళుడు అన్నా వేతాళుడు అన్నా ఒకటే. మన ఉత్తరాది ప్రాంతం వాళ్ళంతా కూడా వేతాల్ అంటారు. ఇక్కడ దక్షిణ భారతదేశంలో బేతాళుడు అంటారు. ఇక్కడ ఉన్నటువంటి బేతాళుడు నాగబేతాళుడు. ఒక రెండు సంవత్సరాలకు పూర్వము ఇక్కడ అనిల్ కుమార్ జోషి గురుగారు వారి శిష్యగణంతో వచ్చి ఆ చందన అలంకారం పూర్తిగా అంటే అరవై సంవత్సరాలకు ఉండి ఉన్నటువంటి ఈ చందన అలంకారాన్ని స్వామివారు తీసివేయడం జరిగింది. వారు దశమహావిద్యా ఉపాసకులు, తర్వాత బేతాళ స్వామి ఉపాసకులు. వారు వారు స్వయంగా స్వాస్థాలతోని వారు ఇక్కడ చందనం తీయడం జరిగింది. ఇంకా చందనం వేయలేదు. స్వామి మీ అనుజ్ఞ ఎప్పుడు వస్తుందో అప్పుడు వేస్తానని చెప్పడం జరిగింది. ఇప్పుడు మీరు నిజ రూపాన్ని మీరు దర్శనం చేసుకోవచ్చు. మనకు నాగవేతాళుడని ఎలా తెలుస్తుందంటే కాళ్ళ దగ్గర మీకు నాగబంధం ఉంటుంది, శిరస్సు పైన నాగబంధం ఉంటుంది. మనం చూడవచ్చు. స్వామివారు దిగంబరంగా ఒక చేతిలో మానవ కపాలం, ఒక చేతిలో త్రిశూలం, ఒక చేతిలో ఖడ్గం. ఆంజనేయ స్వామివారికి పడమట వైపున స్వామివారు వేంచేసి ఉన్నారు. ఇక్కడ విశేషం ఏంటంటే అనిల్ కుమార్ జోషి గురువారు వచ్చినప్పుడు వారు ఒక విషయం చెప్పడం జరిగింది. పూర్వం ఒక సాధువు అనంటే ఆయన ఉండేవాడు. ఆయన స్వామివారికి బంధనం చేసి ఉన్నాడు. వారితో రమ్మని చెప్తే స్వామివారిని నిరాకరించారు. ఇక్కడ అర్చకుల యొక్క తపోదీక్ష, వారి యొక్క మడి ఆచారము, ఇక్కడ చాత్తాద శ్రీ వైష్ణవ ఆగమ శాస్త్రానుసారం ఇక్కడ పూజ జరుగుతున్నాయి. వారు వెంబడి రమ్మంటే వారు రాలేదట. వారు ఇక్కడ దిగ్బంధనం చేసి స్వామివారికి వెళ్ళారని డాక్టర్ అనిల్ కుమార్ జోషి గురుగారు చెప్పడం జరిగింది. మేము మా పూర్వీకులను అడిగినప్పుడు ఇదే విధంగా చెప్పారు. అవును, వాస్తవమే, ఒక సాధువు మునీశ్వరుడు ఉండేవాడు, ఆయన పేరు రామయ్య. ఆయన వచ్చినప్పుడు దీపం ప్రజ్వలన చేసి మళ్ళీ నలభై ఒక్క రోజుల తర్వాత మళ్ళా వారు అలాగే ఆ దీపాన్ని నూనె లేకుండా వెలుగుతూ ఉండేది, నిజంగానే ఉండేవారని చెప్పారు. అలాగే ఆ రోజు ఏదైతే చంద్రం తీసే సమయంలో ఒక దాదాపు ఒక నలభై యాభై శునకాలు చుట్టూరుగా మూగి ఆకాశం వైపు చూసుకుంటూ అవి ఆహాకారాలు చేయడం జరిగింది. స్వామివారి చందనం తీసే టైంలో మేమంతా కూడా మేమంతా కూడా నిదర్శనంగా చూసాం. అంటే చాలా శక్తివంతమైనటువంటి స్వామివారు. ఇక్కడ క్షేత్రపాలకుని పిలిచిన మొట్టమొదటి స్వామివారిని దర్శనం చేసుకున్న తర్వాతనే బేతాళ స్వామి దర్శనం చేసుకున్న తర్వాతనే ఆంజనేయ స్వామి దర్శనం చేసుకుంటే ఇక్కడ మంచిది అని డాక్టర్ అనిల్ కుమార్ జోషి గురువు గారు చెప్పడం జరిగింది. అంతఃపూర్వం ఈ బేతాళ స్వామి గురించి బాగా పరిశోధన చేసినటువంటి మా పరమ గురుదేవులు నారాయణ దాస్ శ్రీమాలి గారి దగ్గర ఈ బేతాళ స్వామి గురించి, సాధనల గురించి పరిపూర్ణంగా డాక్టర్ అనిల్ కుమార్ జోషి గురువు గారు నేర్చుకోవడం జరిగింది. ఆ విద్యనే మాకు అనిల్ కుమార్ జోషి గారు మాకు చెప్పడం జరిగింది. వారు చెప్పిన ప్రకారంగా, మా పూర్వాచార్యం ప్రకారంగా మేము ఇక్కడ బేతాళ స్వామికి ఇక్కడ మేము అర్చన పూజాధికారులు చేస్తున్నాం. స్వామివారి యొక్క కరుణాకటాక్షాలు అందరికీ కూడా ఇక్కడ దొరుకుతున్నాయి. ఆంజనేయ స్వామి వారు ఇక్కడ నారసింహస్వామి ముఖంతో ఉన్నారు. ఆంజనేయ స్వామి వారేమో ఉత్తరాభిముఖంగా, నారసింహస్వామి ఏమో తూర్పు ముఖంగా స్వామివారు వేయించేసి ఉన్నారు. ఐదు వందల సంవత్సరాల నుండి ఇక్కడ మనకు మానవ మాతృలతోని పూజించేటువంటి ఆంజనేయ స్వామి వారికి సంవత్సరంకి ఒకసారి ఋషులు స్వామివారి దర్శనం చేస్తుంటారు. మనకు మనకెలా తెలుస్తుంది అంటే, ఇప్పుడు ఉదయం ఎంత అలంకరణ ఉంటుందో స్వామివారికి సాయంకాలం అంత అలంకరణ ఉండదు. ఒక ఐదు తమలపాకులు మాత్రమే ఉంచి వెళ్తారు. అప్పుడు ఋషులు వచ్చేటువంటి టైంలో అక్కడ భక్తులు ఉన్న ఉన్నటువంటి భక్తులు అందరూ కూడా ఆహాకారాలు చేసుకుంటూ ఈ అడవి ప్రాంతం వెళ్ళడం జరుగుతుంది. వారు వచ్చి పూజించినట్టుగా నిరసనంగా మనకు పచ్చి చందనం, తర్వాత అడవి పుష్పాలు, అడవి ఫలాలు మనకు ప్రత్యక్షంగా కనిపిస్తాయి. ఆ రోజు నిజంగా ఒక భవ్యమైన రోజుగా మేము భావించి స్వామివారికి విశేష పూజలు, సహస్రనామాలతో పూజలు చేయడం జరుగుతుంది. రోజు స్వామివారికి ఇక్కడ ఉదయము సాయంకాలం రెండు పూటల ఇక్కడ ఆరాధన జరుగుతుంది. ఏ క్షేత్రంలో లేనటువంటి విధంగా ఇక్కడ నిజ దర్శనం జరుగుతుంది. ఇక్కడ స్వామివారికి ఇక్కడ నిజాభిషేకం జరుగుతుంది ఇక్కడ స్వామివారికి. కనుక ఇక్కడెక్కడ వాళ్ళు ఇక్కడికి వస్తూ ఉంటారు. ఈ నారసింహ సహిత ఆంజనేయ స్వామి వారి ద్విముఖ ఆంజనేయ స్వామి దర్శించుకు వెళ్తూ ఉంటారు. వైశాఖీ మాస కృష్ణాయాం దశమ్యాం మందవాసరే పూర్వాభాద్ర ప్రబోధాయ ఆంజనేయాయ మంగళం. అందరికీ కూడా ఆంజనేయ స్వామి వారి కరుణాకటాక్ష వీక్షణాలు స్వామివారి కలగాలని ప్రార్థిస్తూ జయ హనుమా, జయ గురుదేవ్. డాక్టర్ టి జితేంద్ర ప్రసాద్, ప్రధాన అర్చకులు, కొండగట్టు దేవస్థానం.